All the girls and the madams special observe చేశారా? ఎందుకనంటే మన కాలేజీకు ఇంతమంది గెస్టులను పిలవడం, మరి ఎందుకు మిమ్మల్ని ఎంతసేపు ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ మరి మీకు మెసేజ్ ఇప్పించడం అంటే, అబ్బాయిలు right.
Into College of Engineering.
Thank you, sir. Good evening, everyone. I am Ajita, Assistant Professor from the
And I request Madam Ajita and KVS Ganesh to take care of this.
The first team is G. Sham G. Man.
ఈరోజు, అది నిన్న ఈరోజు అది సినర్జీ 2025 ఒక నేషనల్ లెవెల్ టెక్నికల్ ఫెస్ట్ మన అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీ మాకవరపాలెంలో, మన నర్సీపట్నంలో జరిగింది. మరి ఇది యాక్చువల్గా ఫోర్త్ ఓల్డెస్ట్ కాలేజ్ ఈ ఆరు జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో. ఈ కాలేజీలో చదువుకున్నటువంటి చాలామంది వేలాది మంది విద్యార్థులు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో ఉండటం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో, మన విశాఖ జిల్లాలో కానీ మొట్టమొదటి కాలేజీ ఇది, ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజీ గ్రామీణ ప్రాంతంలో. మరి ఈ గ్రామీణ ప్రాంతంలో చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకి ఒక జాతీయ స్థాయి ప్రొఫెసర్స్ అనేటువంటి డైరెక్టర్ గారు, మన ఎన్ఐటి డైరెక్టర్ రాయపూర్ ప్రొఫెసర్ రమణరావు గారు నిన్న వచ్చారు. అలా ఐఐటి భువనేశ్వర్ నుంచి, ఐఐటి తిరుపతి, ఐఐటి నుంచి, తర్వాత ఎన్ఐటి తిరుపతి నుంచి మరి చాలామంది, అలాగే ఐఐటి భువనేశ్వర్ నుంచి మరి చాలామంది ప్రొఫెసర్స్ వచ్చి వారి యొక్క అనుభవాల్ని, వారి యొక్క గైడెన్స్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి, అధ్యాపకులకి ఇవ్వడం జరిగింది. సో దీనిలో సుమారుగా 10-15 ఇంజనీరింగ్ కాలేజీలు నుంచి వేరే కాలేజీ విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఈ 2 రోజులు కూడా చాలా మరి విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి విద్యార్థులకి మరి అలాగే క్యాష్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారికి కూడా అభినందనలు. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈ సంవత్సరమే ఈ కాలేజీని ఒక నాక్ A+ autonomous స్థాయికి కూడా మరి తీసుకురావడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. మరి రాబోయే సంవత్సరానికల్లా ఒక రాబోయే ఇయర్స్లో దీన్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి కూడా తీసుకెళ్ళి మరింత మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి ఒక జాతీయ స్థాయి విద్యని గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకు అందించాలని కృషితో మరి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక 10 సంవత్సరాల క్రితం అప్పుడు మరి ఇప్పుడు స్పీకర్ గారు అయినటువంటి, మరి అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, ముఖ్యంగా వారు ప్రోద్బలంతో ఇక్కడ పెట్టడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో స్థానిక నాయకుల సహకారంగానే, అలాగే మరి మన విద్యార్థులు, తల్లిదండ్రులు, మీడియా మిత్రులు అందరి సహకారంతో దీన్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళి మరి మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కళాశాలని ఒక చదువుతున్నటువంటి విద్యార్థులు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్ళడానికి నా వంతు కృషి తప్పకుండా చేస్తారని మీ అందరి సహకారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.